ఏమోయ్, నువ్వు అమ్మాయిల బ్రోకర్వే కదూ?
నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియేటర్నే.
అవ్వ పేరే ముసలమ్మ. ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమేగా నీ పని.
ఇంతకీ మీకేం కావాలి?
పెళ్లికి మంచి పిల్లను చూడు.
పెళ్ళి ఎవరికి? మీ మనవడికా?
కాదు, నాకే.
మీకా? ఈ వయసులోనా? అందుకే సునామీలు వస్తున్నాయి.
పెళ్లికి వయసుతో పనే ఉంది, మంచి మ్యాచ్ చూడు.
మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు, రన్స్ ఏం తీస్తారు, పెవిలియన్ లో కూర్చోవడం తప్ప. అయినా నాకు తెలగొడుతాను మీకు పెళ్ళి ఎందుకండి? బాత్రూమ్ తీసుకెళ్ళడానికి, పేపర్ చదవడానికి, టాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప.
నాకు కావాల్సింది అందుకేనయ్యా.
దానికైతే పెళ్ళెందుకు? మంచి పని మనిషిని పెట్టుకుంటే పోలా.
దానికైతే డబ్బులు ఇవ్వాలిగా.
ఓకే, వృత్తిరీత్యా మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను. మీ ఫోటో ఒకటి ఇవ్వండి.
ఫోటో లేదుగా.
ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వేమన్నా జూ చిరంజీవా, జూ ఎన్టీఆర్ వా? ఫోటో అయ్యి.
కష్టం.
ఏ
తడిగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు. ఫోటో లేకుండా డైరెక్ట్ గా.